Hi friends, welcome to our channel telugu muchata. ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలంతా ఓ ఇంటి వారు అవుతున్నారు. బుల్లితెర సెలబ్రిటీల నుంచి వెండితెర సినీ తారల వరకు పెళ్లి బంధంతో ఒకటవుతున్నారు. ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ విలన్ పెళ్లిపీటలెక్కారు. తాజాగా నితిన్ ఎక్స్ట్రాడినరీ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇక ఈ సినిమాలో నటించిన విలన్ మలయాళ నటుడు సుదేవ్ నాయర్ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన ప్రియురాలు నటి అమర్దీప్ కౌర్ మెడలో మూడు ముళ్ళు వేశారు. అయితే గత కొంతకాలంగా డేటింగ్ లో ఉన్నారు. తాజాగా కేరళ సంప్రదాయ ప్రకారం ఈ ప్రేమ జంట ఏడడుగులు వేశారు. వీరి పెళ్లికి అత్యంత సన్నిహితులు, బంధువులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ఆ తర్వాత గురువాయూర్ ఆలయంలో ఈ జంట పూజలు కూడా చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు అలాగే అభిమానులు కూడా ఈ నూతన దంపతులకు హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్, అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఇక కెరీర్ విషయానికి వస్తే సుదేవ్ 2014లో గులాబ్ గ్యాంగ్ అనే చిత్రం ద్వారా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక అనంతరం దక్షిణాదిలో దాదాపుగా పైగా సినిమాలో నటించి ప్రేక్షకులను అలరించారు. ఇక తెలుగు ఇండస్ట్రీ విషయానికి వస్తే మాస్ మహారాజ్ రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో విలన్ గా నటించారు. ఇక ఆ తర్వాత నితిన్ నటించిన ఎక్స్ట్రాడినరీలో కూడా సుదేవ్ నెగిటివ్ రోల్ లో నటించి మెప్పించారు. అయితే ప్రస్తుతం సుదేవ్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.